అయితే నేను అడిగినా సార్, మాకు డబ్బులు ఇప్పించేయండి పోండి సార్, ఈ రోజు కాకుండా రేపన్నా ఖచ్చితంగా ఇవ్వండి సార్ అంటే సరే నేను మాట్లాడతానా సార్.
ఉమ్.
అయితే ఈ చైర్మన్ అనే టైం అవ నీవు సంతకం పెట్టకపోతే ఆయన మాటలు విని ఈరోజు ఇంతగానో బతిమలాడాల్సి వచ్చిందని చెప్పి, నువ్వు అంటే కష్టం చేసింది నీకు తెలుసు కదా, తెలిసినాక ఏం నువ్వు పెడతలేవు, చేసిందే లేదా అంటే చేసింది అన్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే మాట్లాడినే వాళ్ళు వెనకనే వెళ్ళిపోయినా సార్. నేను కొత్తపల్లి మండలానికి వెళ్ళిపోయినాక నాకు ఎంబడే ఫోన్ వచ్చింది సార్.
ఆ. ఉమ్.
కానిస్టేబుల్ సార్ ఫోన్ చేసిండు.
ఉమ్.
ఫోన్ చేసి ఎక్కడ ఉన్నావు అన్నాడు.
ఉమ్.
సార్ నేను అలీపురంకి వెళ్ళి కొత్తపల్లి మండలం వచ్చిన సార్, నాకు జర మండలంలో పని ఉంది అక్కడ వచ్చిన సార్ అంటే ఫోన్ కట్ చేసిండు సార్.
ఉమ్. ఉమ్.
ఫోన్ కట్ చేసినాక అక్కడ డైరెక్ట్ మండలం లోపలికి వచ్చేసింది సార్.
ఉమ్.
ఫోన్ చేసారు. ఫోన్ చేస్తే లేదు సార్, నిన్ననే సార్, నిన్ననే సార్ రెండు గంటలకు వచ్చారు.
ఎప్పుడు వచ్చిండ్రు ఇది? మంగళవారం రోజా? సోమవారం రోజేనా?
అక్కడ రెండు గంటలకు వచ్చి నన్ను తీసుకొని సార్ రమ్మంటున్నాడు, పది నిమిషాలు మాట్లాడిపోదురా సార్ నారాయణపేట పోతాడంట అంటే ఏం చేసినా సార్ నేను చేసింది ఏంది, నేను అడిగిన ఇది అడిగినా అడిగి వచ్చిన నేను అది ఎవరిని గొడవ చేయలేదు, దౌర్జన్యం చేయలేదు.
ఆ. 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 ఉమ్.
నేను ఇది అడిగి వీడికి వచ్చిన సార్, నాకు చిన్న పని ఉంది, నేను ఓ గంట తర్వాత వస్తా సార్ అంటే ఏం నన్ను వినలేదు సార్.
ఆ.
ఎక్కించుకొచ్చిండు ఇక్కడ లోపలికి తీసుకు లేదు, వాళ్ళు ఒక సార్ వాళ్ళు ఒక బండి ఉంది, నా బైక్ ఉంది సార్, నా బండి మీద నేనే నడిపిన, ఖచ్చితంగా రావాలంటే నా వెనక సార్ ఊకున్నాడు సార్.
ఏం బండి మీద వేసుకొని వచ్చిర్రా, జీపులో వేసుకొని వచ్చిర్రా? ఆ. ఉమ్. ఉమ్.
ఊకొని ఇటుకి రాందాడే రాందాడే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేసింది సార్.
ఉమ్.
తీసుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఎస్ఐ సార్ తినికే పోయిండు సార్.
ఉమ్. ఉమ్.
ఎస్ఐ సార్ తినేసినాక ఎవరిని అంటే అలీపురం సార్ అని చెప్పిన, రారాబాయి లోపలికి అని చెప్పిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లోపలికి రాందాడే సార్ ఏం అడుగుతలేడు సార్, అసలు ఇక కొడుతూనే ఉంటాడు చేత్తోన, అసలు దన్న దన్న కొడుతున్నాడు సార్.
ఉమ్.
చెవు పంపరు అంత వీకి వీకి సార్.
చ- అయిపోయింది.
కొట్టినాక చేతులు చాపని చెప్పి అది లబ్బర్ తీసుకున్నాడు సార్.
ఉమ్.
లబ్బర్ తీసుకుంటే నేను ఒకటి చెప్పిన సార్, నేను తప్పు చేయలేదు, ఊళ్ళోకి పోయి ఎంక్వైరీ చేయండి, నేను తప్పు చేసినట్లుంటే నన్ను ఏం శిక్ష చేసినా భరింపుతా, నన్ను మీరు ఎంత కొట్టినా కానీ నేను భరింపుకుంటా సార్, మీరు ఏ తప్పు చేయండి కొట్టకండి సార్, మీ కాలు మొక్కుతా అని చెప్పిన సార్.
ఉమ్.
అయినా ఇట వినలేదు సార్.
ఉమ్.
వినకుండా ఉండి దర్శ బాగరాబాయ్ అని చెప్పి బయటకు వచ్చి కార్లు ఎక్కించుకొని ఇటు పోయేతాను దారి అని చెప్పిండు సార్.
ఉమ్,
చక్కగా కోచ్కి తీసుకుపోయింది సార్.
ఉమ్,
సీఏ దగ్గర అర్ధ గంట సేపు మాట్లాడింది సార్.
ఉమ్, ఉమ్,
లోపలికి పిలుచుకున్నారు. నన్ను ఒక గోడకు నిలబెట్టిండు సార్. ఇట్లా కూకున పెట్టిండ్రు.
ఉమ్.
గోడ కూకున పెట్టి దీని మీద బూటు కాలుతోన నిలబడి అసలు గొడ్డును అది నన్ను వాస్తున్నారు సార్. నా బాధ ఎవరు ఎవరు దిక్కులేదు సార్ నాకు ఒకటి.
ఏ, నీ బాధ నా మాకు అర్థమవుతున్నది కానీ ఎన్ని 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 గంటల వరకు వాడు పెట్టుకున్నారు కోసిగిలా?
అసలు ఏం చేయాలో అర్థం నైట్ ఏడున్నర తెచ్చింది ఈడ, ఏడున్నర తర్వాత వదిలేసిండ్రు సార్.
ఆ,
అయితే లేవనికి రాకపోతే మీనికి లేపి ఇట్లా నడిపించుకుంటా బూటు కాళ్ళతో తొక్కుడు తొక్కుతున్నారు సార్ కాళ్ళని.
రాత్రి కూడా రాత్రి కూడా
నడువురాబాయ్ అంటారు. లేదు సార్, ఆడ కొట్టినాక నాన్న
ఆ. ఆడ నుంచి ఈడికి ఈడికి తీసుకొని వచ్చిరా మళ్ళా?
వీడికి తీసుకొచ్చి ఏడున్నర తర్వాత మీ వాళ్ళు ఎవరైనా వస్తే ఇడిచి పెడతాం బాయ్, లేకపోతే ఇంట్లోనే పెట్టుకుంటామంటే మా వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేయండి సార్ అని చెప్పి మా తమ్ములకు ఫోన్ చేసి పిలిపించుకొని గోళీలు తీసుకొని ఇంటికి పోయి తినకుండా అనుకున్నా సార్.
ఉమ్.
నా పరిస్థితి నా పిల్లలు నేను ఎవరు పోయేటాను ఈ టైం సార్. అతి దారుణంగా కొట్టిండు సార్ నన్ను అయితే.
నిన్న జరిగినటువంటి సంఘటన మన కొత్తపల్లి మండల కేంద్రంలోని అల్లిపురం గ్రామ పంచాయతీ ఉంటుంది. అల్లిపురం గ్రామం లోపల ఎల్లప్ప అనే ఒక నిరుపేద కుటుంబం, ఆయన కూలినాలు చేసుకుని బతికే మనిషి, నిరుపేద మనిషి. వాళ్ళ మదరు స్కూల్లో ఆయా పోస్టు చేస్తుంది. ఆమె గత నాలుగైదేళ్ళకి వెళ్ళి పనిచేస్తూ ఉన్నది, ఐదు సంవత్సరాలు పనిచేస్తూ ఉన్నది. ఆమెకు రావాల్సిన ఏవైతే మూడు నెలల జీతం ఉన్నదో ఆమె ఈ ప్రభుత్వం రాగానే ఎంబడి ఆమె తీసేసిండ్రు స్కూల్లోకి వెళ్ళి. ఎందుకు తీసిండ్రమ్మని అడిగితే, లేదు మీరు నాకు అవసరం లేదు, నువ్వు మీరు కొత్తలో పెట్టుకోమని చెప్పేసి తీసేసిండ్రు. తీస్తే తీయని ముసలామె నేను పనిచేసిన కదా గత మూడు నాలుగు నెలలు నా జీతం ఇవ్వని అడిగింది మన మా అడిగితే సరే ఇస్తామని చెప్పేసి నవంబర్లో ఉన్న మేడం అయితే హెడ్ మాస్టర్ ఉన్నదో ఆ మేడం ఓచర్ రాసి క్లియర్గా, అవ్వ నీకు మూడు నెలల జీతం తొమ్మిది వేలు పడ్డది, నేను ఓచర్ రాసి ఇస్తున్నా, స్టాంప్ వేసి ఇస్తున్నా, నువ్వు ఎవరు స్కూలు చైర్మన్ దగ్గర సంతకం చేసుకుని అమౌంట్ డ్రా చేసుకోవని అవ్వ చెప్పింది. చెప్పిన పాపన ఆ అవ్వ అవ్వ కొడుకు అంటే ఎల్లప్ప, ఇప్పుడు ఎవరు తను తిన్నారో ఎల్లప్ప పోయి స్కూల్ చైర్మన్ అడిగిండ్రు, అమ్మ ఇట్లా నువ్వు సంతకం చేస్తే మాకు డబ్బులు డ్రా అవుతాయంట పే చేయాలంటే. ఆ స్కూల్ చైర్మన్ ఉండి నాకేం తెలియదు, సర్పంచ్ ఏం చేస్తే ఏం చెప్తే అదే చేస్తా, నాకు సంబంధం లేవు ఇవన్నీ, మీరు సర్పంచ్ని అడిగిరండి. ఆ ఎల్లప్ప అడిగిండు, దీనికి సర్పంచ్కి సంబంధం, సర్పంచ్ లేనే లేడు కదా, పదవీ కాలం అయిపోయి వన్ అండ్ హాఫ్ ఇయర్ సంవత్సరం అవుతున్నది, ఇప్పుడు సర్పంచ్ లేడు కదా, నువ్వు స్కూల్ చైర్మన్వి, మాకు ఇబ్బంది అవుతుంది, నాకు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, నేను బతకలేని పరిస్థితి, నా భార్య చనిపోయిందని బాధపడకుండా నాకు సంతకం చేయమంటే ఆమె చేయలేదు. ఈ ప్రాసెస్ దాదాపు ఒక మూడు రెండు నెలలు పదిహేను రోజులు నడిచింది. నడిచిన తర్వాత నా దగ్గర నన్ను సంప్రదించారు. నేను ఆల్రెడీ ఎంఈఓ గారి దగ్గర ఆ స్కూల్ యజమానితో మాట్లాడా. మాట్లాడితే వాళ్ళు రేపు మాపు అని చెప్పి వారం పది రోజులు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. వారం పోస్ట్ వారం పది రోజులు పోస్ట్ పోన్ చేసిన తర్వాత రీసెంట్గా నిన్న వచ్చింది. నిన్న అక్కడ అధికారులు ఎవరైతే పీఆర్టీ అధ్యక్షులు కానీ ఎంఈఓ గారు కానీ ఊరిని సంప్రదించారు. సంప్రదించి అక్కడ రావాల్సిన తొమ్మిది వేలు ఇప్పుడు కొత్త వచ్చిన టీచర్ చెప్పిండ్రు. ఆ కొత్త వచ్చిన టీచర్ ఏం చేసింది, ఆ తొమ్మిది వేల అమౌంట్ డ్రా చేసిందండి. బాగా గుర్తుపెట్టుకోండి, కొత్త వచ్చిన టీచరు తొమ్మిది వేల అమౌంట్ ఆమె పడ్డ శాలరీ డ్రా చేసింది. డ్రా చేసిన వల్ల ఎంఈఓ క్లియర్ చెప్పిండ్రు, నువ్వు డ్రా చేసిన అమౌంట్ ఏదైతే ఉన్నదో ఎంబడే నువ్వు ఎవరో భీమమ్మ పని చేస్తున్నా భీమమ్మకి ఇవ్వవు, భీమా చెప్తే వాళ్ళ కొడుకు అబ్బాయికి వాళ్ళ అబ్బాయికి ఆ డబ్బులు అని చెప్పిండ్రు. చెప్పడం వల్ల సద్దు మనకి అనుకున్నాం. అక్కడ క్యాజువల్గా ఏముంటుందంటే ఊరు లోపల ఎల్లప్పని కూడా పిలిపించారు, అక్కడ ఎల్లప్ప అమ్మని పిలిపించారు, చైర్మన్ పిలిపించారు. ఎల్లప్ప ఏమన్నాడు, అమ్మ ఇదే పేమెంట్ నాకు రెండు నెలల ముందు ఇచ్చి ఉంటే నా పిల్లలకు కొద్ది ఖర్చులు వెళ్తున్నాయి కదా ఏమమ్మని ఏమన్నా మన స్కూల్ చైర్మన్ అడిగి గట్టిగా, నువ్వు సారులు చెప్తుండ్రు, ఎంఈఓ గారు చెప్తుండ్రు, పీఆర్టీ అధ్యక్షులు చెప్తున్నారు, హెడ్ మాస్టర్ చెప్తా ఉన్నారు, మాకు ముందే ఇస్తే అయిపోతుంది కదమ్మని ఎల్లప్ప అడగడం వల్ల ఆహా నువ్వు మమ్మల్ని ఎట్లా నిలదీస్తావు, క్యాజువల్గా ఊరు లోపల ఏదండి లాంగ్వేజ్ వాళ్ళు అనుకుంటారు చిన్నగా, ఇక్కడ ఆమె అన్నది లేదు చేసింది లేదు. గట్టి అడగడం వల్ల సర్పంచ్ సర్పంచ్ అంటే సర్పంచ్ పదవిలో లేడు, సర్పంచ్ పేరు తీస్తావమ్మా అన్న తప్పుకు ఆ పర్సన్ ఆ సర్పంచ్ అనే మనిషికి ఏం చెప్పింది, వాళ్ళ ఊరిలో ఎవరేం చెప్పిండ్రు, సర్పంచ్ అనే వ్యక్తి ఎంబడి ఎటువంటి పిటిషన్ లేకుండా అండి, బాగా గుర్తుపెట్టుకోండి. నా దగ్గర ఎలా పైన మధ్యాహ్నం నా దగ్గర నా దగ్గరనే ఉన్నాడు. ఉదయం పదకొండు పన్నెండు గంటలకు చిన్న ఊళ్ళో స్కూల్లో పంచాయతీ అయింది. పదకొండు గంటల పన్నెండు గంటలకు నా దగ్గర వచ్చిన ఎల్లప్ప ఎమ్మెడీటీ ఒకటి గంటలకు పిటిషన్ లేదు, పిటిషన్ ఇచ్చిన దారు ఊళ్ళోనే ఉందండి. ఆమె ఎవరైతే చైర్మన్ ఊళ్ళోనే ఉంది. పిటిషన్ లేకుండా ఒక ఫోన్ కాల్కు ఎస్ఐ అనే వ్యక్తి రెస్పాండ్ అయ్యి ఎంబడి కానిస్టేబుల్ పంపించి మద్దూరు కొత్తపల్లి మండల కేంద్రం ఎం ఎంఆర్ఓ పనిచేస్తూ ఉంటే ఆ పనిలో అక్కడ పని వదిలిపెట్టి ఆయన ఎంబడి ఆయన లాక్కొని బండి మీద వేసుకొని మద్దూరు తీసుకొచ్చి చిత్రహింసలండి. నేను ఆశ్చర్యపోయిన ఎస్ఐ గారితో రెండు సార్లు మాట్లాడా, సార్ మా పలానా పర్సన్ పట్టుకుపోయినామంటే ఎందుకు పట్టుకపోవాల్సింది, ఏమైనా ఉంటే మీరు లీగల్ మాట్లాడతాం, మాకు వేరే ప్రోగ్రామ్ అని చెప్తే ఎస్ఐ గారు ఉండి లేదు అట్టేట మాట్లాడతాడు, ఆమె చైర్మన్ అడ్డం మాట్లాడడానికి తిట్టిందంట, బూతులు తిట్టిందంటే సార్ ఏం తిట్టినా కూడా తిట్టినట్టు రుజువు అయితే వంద శాతం మేము ఎల్లప్పతో సారీ చెప్పిస్తాం, కాలు ముట్టుకుని ఈ మాట ఎస్ఐ గారు చెప్పాను నేను. లేదు మీ మాట తర్వాత మాట్లాడతాను, ఫోన్ ఫోన్ కట్ చేసిన ఎస్ఐ గారు. ఆ విధంగా రెండు సార్లు మాట్లాడా. అయితే ఏమైందండి, రీసెంట్గా ఎల్లప్పని తీసుకొచ్చి ఎస్ఐ గారు చిత్రహింసలు పెట్టినారు. నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకు పట్టుకొచ్చి మధ్యాహ్నం మూడు గంటలకు కొట్టినారు. నేను మూడు గంటలకు మళ్ళీ ఫోన్ చేసిన ఎల్లప్ప ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది. మళ్ళీ వేరే కనుక్కుని కనుక్కుంటే ఎల్లప్పని కొట్టడమే కాకుండా ఇక్కడ నుంచి మళ్ళీ అదే వెహికల్ వేసుకొని కోచి పిఎస్ తీసుకున్నారు సర్కిల్ ఇన్స్పెక్టర్. నీ కో మద్దూరు పిఎస్ ఉంటే నీ కోచి తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? కోచి తీసుకుపోయి అక్కడ సిఎస్ సిఐ ముందల, అక్కడ కానిస్టేబుల్ ముందల, అక్కడ బెల్ట్తోన నేను ఉదయం ఆశ్చర్యపోయిన వాళ్ళంటే పరమ చూద్దామని పోతే ఎక్కడికక్కడ మీరు చూసినారు ఇప్పుడు ఎక్కడెక్కడ దాని తూట్లు బిక్కొచ్చి నా బెల్ట్తో కొడితే అరి కా అరి పాదాలు కానీ పిక్కలు కానీ చేతులు కానీ ఆశ్చర్యపోయినాం. ఇదేంటంటే నాకు అర్థం కాదు రేవంత్ రెడ్డి సార్, ప్రజాస్వామ్యం అంటాము, ప్రజాస్వామ్యంలో ప్రజాపాలన అంటున్నావు, ఇంత నీ సొంత కాన్స్టిట్యున్సీ నీ సొంత మండలంలో నిరుపేద కుటుంబం వాడు ఏమైనా తప్పు చేసిండా? తప్పు చేస్తే మీరు మంది మందలించండి, ఇదే మీ పిఎస్ చెప్పి శిక్షించండి, రిమాండ్ చేయండి. తప్పు చేస్తే పని చేసిన తప్పుకు డబ్బులు అడిగితే ఈరోజు అంత చిత్రహింస పెట్టడం ఏందని చెప్పి మా బాధ. అయితే ఎల్లప్ప చిత్రం అడిగితే ఎలా చెప్పిండు, అన్న నేను ఏం తప్పు చేయలేదు, నాకు జరిగింది ఇది వాస్తవము, నన్ను చిత్రహింసలు చేసిండు అక్కడ సిఐ పిఎస్ దగ్గర కోజ్గిలా చాలా కొట్టినాను. ఎట్లా పెట్టిండ్రు, కూర్చోబెట్టి కాలం నిలబడడానికి ఆశ్చర్యపోవద్దు. ప్రజాస్వామ్యం ముందే పోలీస్ వ్యవస్థ ఏమవుతుంది, పోలీస్ వ్యవస్థ అనేది తెలంగాణ రాష్ట్రం ఒక అద్భుతం. గత పదేళ్లలో పోలీస్ తెలంగాణ పోలీస్ వ్యవస్థ మంచి అవార్డులు వచ్చినాయి మనం చూసినాం గతంలో. అవన్నీ తుంగలో దొక్కి పోలీసులు కాళ్ళ మీద నిలబడండి, కాళ్ళ మీద నిలబడి కొడతారండి.
అరికాళ్ళ మీద బెల్టుతున్నా. ఇంత అన్యాయమా? దయచేసి నేను విజ్ఞప్తి చేస్తున్న పోలీస్ వ్యవస్థకు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్గం కానీ, సార్ మీరేమైనా చేయాలనుకుంటే ప్రజలకు మేలు చేయండి, నిరుపేద మేలు చేయండి. అది కాకుండా మేము ఏదో మా దగ్గర లేడని చెప్పేసి, మా దగ్గర పనిచేస్తామని చెప్పేసి దౌర్జన్యాలు చేపిస్తాం, మా కార్యకర్తలు కొట్టిపిస్తాం, చేతిలో ఉందని చెప్పి పోలీసులను దౌర్జన్యం కేసులు పెట్టిస్తామంటే ఇది మీకు సంస్కారం కాదు రేవంత్ రెడ్డి సారు. ముఖ్యంగా మీ కార్యకర్తలకు చెప్పండి, మీ దగ్గర సమస్య వచ్చిందా లేదా తర్వాత విషయం, కానీ మీ కార్యకర్త వంద శాతం మీరు చెప్పాలి. ఎందుకంటే స్థానికంగా అన్ని మండలాల్లో కార్యకర్తలు చేస్తున్న దౌర్భాగ్యాలు, వాళ్ళు చేస్తున్న దాడులు, వాళ్ళు చేస్తున్న అరాచకాలు చాలా పెరిగిపోతున్నాయి రోజు రోజుకు. సంవత్సర పాలన లోపల చాలా అవినీతి వృద్ధి ఉన్నది. కాబట్టి దయచేసి మీ కార్యకర్తలు మీరు మందలిస్తారని చెప్పేసి కుటుంబాన్ని, ఎల్లప్ప కుటుంబాన్ని ఆదుకుంటారని చెప్పి. ఎందుకంటే నలుగురు పిల్లలు సార్, మినిమం పిల్లలు అంతా పదిహేను పిల్లలే. వాళ్ళ భార్య ఎల్లప్ప భార్య చనిపోయి పిల్లల్ని ఆయన పోషిస్తూ ఉన్నాడు. ఆయనకు అద్దె ఎకరా భూమి ఉంది. దాదాపు నిన్న నాకు తెలిసి అర్థమైందంటే ఎల్లప్ప అనే వ్యక్తి మీద రమేష్ రెడ్డి అనే వ్యక్తి గత మూడు సంవత్సరాలు టార్చర్ చేస్తామంట. వస్తే నా ఎంబట నా నాతో పని చేయాలి, లేకుంటే లేదు. ఊళ్ళో అందరూ నాకు అదే చెప్తున్నారు, అరే నీ ఆయన ఎంబడి పని చేయాలి నాకు అర్థం కాదు, నా ఎంబడి తిరుగు, నేను చెప్పింది చేయి, నాతో ఉండు, ఉండకపోతే మాత్రం నీకు పనిష్మెంట్ ఇదే ఉండదు. దానిలో భాగంగా నేను ఎల్లప్ప ఈ విధంగా రివెంజ్ తీసుకోవాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నామని తెలియజేస్తాం.
మీరు సీఎం అనుచరులన్నీ మీకుంటే మీరు తీసుకురండి ఆ నిధులు, నిధులు తీసుకొచ్చి డెవలప్ చేయండి. మీ గ్రామాలకు పది కోట్ల, ఇరవై కోట్ల, యాభై కోట్లు తీసుకొచ్చి నిధులు ఆ విధంగా ప్రేమతోటి ప్రజలను మనసును గెలుచుకోండి, ప్రేమతోని ప్రజలను మీ వైపు తిప్పుకునే ప్రయత్నం చేయండి. కానీ ఈ విధంగా దౌర్జన్యం చేసి కేసులు పెట్టించి కొట్టించి మేము ఏదో పబ్బం గడుపుకుంటాం, మాది నడుస్తుంది అని చెప్పి మేము విర్రవీగుతామంటే ఇది సరైన పద్ధతి కాదు. మీకు సరైన సమయంలో సరైన గుణపాఠం చెప్పే వరకు మేము కూడా ఊరుకోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా బీసీ వర్గానికి చెందినటువంటి ఒక ముదిరాజు బిడ్డకు ఈరోజు మీరు ఏ విధంగా ఇచ్చేస్తారండి? మీరు ఒక అగ్రవర్ణాలు అయితే మీ చెప్తున్నాం కదా, మీరు అభివృద్ధి చేసుకోండి, నా మాట ఇంటలేడని చెప్పి ఈ విధంగా మీరు చేయడం ఇది సరైన పద్ధతి కాదు. ఈ విధానాన్ని మీరు మార్చుకోవాలి. ఈ వేదిక ద్వారా, మీడియా ద్వారా మేము సీఎం గారికి, సీఎం అన్నగారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. మీ అనుచరుల ఒక ఆగడాలను, మీ అనుచరుల దౌర్జన్యాలను తగ్గించుకోమని మీరు చెప్పండి దయచేసి. మీరున్నారే, మీరే చెప్తే చేస్తున్నామని మండలంలో కానీ కాన్స్టిట్యూన్సీలో కానీ ప్రచారం జరుగుతూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. మీ అనుచరులకు ఇంకా నిధులు ఇవ్వండి, కోట్లలో నిధులు ఇవ్వండి, మండలాన్ని డెవలప్ చేయండి, గ్రామాల ఆ విధంగా చేయండి. కానీ ఇటువంటి దౌర్జన్యాలు ఏంది? బీదోడు, ఒక బీసీ వర్గానికి చెందినటువంటి బీదోడు, వాని పైన మీ దమనకాండ ఏందండి? ఇటువంటి చర్యలను మానుకోవాలి. భవిష్యత్తులో ఇటువంటి చర్యలు చేపడితే బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలపైన కానీ ప్రతిపక్షాలపైన మీరు చేస్తే పెద్ద ఎత్తున రాస్తారోకోలు, నిరసనలు చేసి ఇటువంటి దమనకాండలు, ఇటువంటి దౌర్జన్యాలు ఎప్పటికప్పుడు ఖండిస్తాం, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. బాధితులకు న్యాయం జరిగే వరకు ఎంతవరకైనా పోరాటం చేస్తాం, ఎక్కడ కూడా వెనుకంజ వేయమని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి పోలీస్ అధికారులు, ఉన్నతాధికారులు ఆలోచన చేయండి. అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు.
మీరు చట్టపరంగా చట్టాన్ని గౌరవించండి. అధికార పార్టీలో ఉన్న వాళ్ళు చెప్పిండ్రు కాదా మేము ఏదో చేస్తామనే విధంగా మీరు ఆ విధంగా చేయకండి. మీరు దయచేసి మీకు కూడా ఒక మనసాక్షి అనేటటువంటిది ఉంటుంది. మనుషులే మీరు మ్యాన్ హ్యాండిల్ చేసే వాళ్ళు కూడా మనుషులే. వాళ్ళు నిజంగా అటువంటి క్రూరమైన పని చేసిండ్రు, ఒక చీటింగ్ చేసిండ్రు, దొంగతనం చేసిండ్రు, మోసం చేసిండ్రు, ఒక దొంగ ఒక ఇటువంటి వ్యవహారాలు ఉంటే మీరు చేయండి, మేము కాదన్నాం. కానీ ఒక అమాయకుని పట్టుకొచ్చి మీరు ఏదో సాధించినామనేటటువంటి విధంగా మీరు చే ఈ విధంగా చేయడం ఇది సరైన పద్ధతి కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు జరిగితే మాత్రం మేము ఎక్కడికక్కడ మరి నిరసనలు దౌ మరి ధర్నాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అవసరమైతే హ్యూమన్ రైట్ కమిషన్కు, ఎస్పీకి, ఐజీకి అవసరం ఎంతవరకు అంతవరకు పోయి ఎక్కడికక్కడ నిలదీస్తాం, ఎక్కడికక్కడ ఇచ్చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ విషయంలో కూడా బాధితులకు ఎవరైతే మరి థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఆయనను మరి కొట్టినరో విచారణ జరిపి వారి పైన తప్పకుండా చర్య తీసుకోవాలి.
ఈ కేసులో పోతామని చెప్పు ఎస్పీ.
ఒకవేళ చర్య తీసుకోకపోతే మేము ఉన్నతాధికారుల దగ్గరికి పోతాం. అవసరమైతే హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా పోయి ఇది ఈ బాధితునికి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
మద్దూరు పోలీస్ స్టేషన్ దగ్గర ఎల్లప్ప అనే వ్యక్తి చిన్న అమాయకులున్న ఈ పిల్లలు చూసి చాలా బాధ అవుతుంది. ఇలా జరిగింది ఏమిటంటే, ఇంతకుముందు కూడా ఎల్లప్ప గారు మాకు చెప్పిండు, అల్లిపూర్లో ఒక ల్యాండ్ ఇష్యూ ఉంటే కూడా మాకు మా దగ్గరికి తీసుకొస్తే మేము చెప్పినాం, అరే మేము రాదు, మీరు అందరూ మాట్లాడుకొని అక్కడనే మీరు ఏమైనా పరిష్కారం చేసుకోండి అంటే, ఆ రమేష్ రెడ్డి అనే వ్యక్తి కూడా ఇక్కడ పోలీస్ స్టేషన్లో వచ్చి వస్తాం మాట్లాడదామంటే రెండు మూడు సార్లు చూస్తే ఆయన వస్తాను రాలేకపోయిండు. ఈరోజు మేము కూడా ఒక నీవు ఈ సీఎం బీసీలను ఎంత నీవు గౌరవిస్తుండో అర్థమవుతుంది. ఒకటే విషయం, ఈ ఈరోజు ఈ మద్దూరు మండలంలో కానీ కొడంగల్ తాలూకాలో కానీ వీళ్ళు ఉన్న ఇప్పుడు తిరుపతి రెడ్డి కానీ రేవంత్ రెడ్డి కానీ వీళ్ళు అనుచరులుగా ఉండి ఈరోజు ప్రతి ఒక్క ఊళ్ళో భయభ్రాంతులకు చేస్తున్నారు. ఏమనంటే మేము కేసులు పెడతాం, మేము ఎస్ఐ చెప్తే తింటారు, సిఐ చెప్తే ఉంటారు అని చెప్పి మేము మీ మీద మీకు లేనిది కూడా ఆడ మేము ఒక ఆడ లేనిది ఉన్నట్లు చేసి మేము కేసులు పెడతాము, గంజాయి పెట్టి ఇంట్లో మీ ఇంట్లో పెట్టి కేసులు చేపిస్తామని భయభ్రాంతులకు చేస్తున్నారు. ఇది నిజ, ఇది చాలా ఏమైనా సరే మీరు ఒకసారి ఆలోచించండి. రమేష్ రెడ్డి గారు ఆ రోజు బీసీలు అందరు ఉండి కూడా మీకు చేస్తే మీకు ఆ రోజు ఓట్లు వేసిన రాలేదా? ఈ రోజు కోడంగల్ తాలూకా సీఎం కూడా బీసీల బీసీలన్నీ ఓట్లు వేసుకొని ఈరోజు బీసీలను కూడా తొక్కే ప్రయత్నం జరుగుతుంది. ఒకసారి ఆలోచన చేయలే సీఎం గారు కూడా. బీసీలు అందరూ ఓట్లేసి నువ్వు సీఎం అయిన తర్వాత బీసీలనే నీ అను నీ అనుచరులను పెట్టి తొక్కిస్తున్నావంటే ఇది చాలా బాధాకరం. రమేష్ రెడ్డి నువ్వు ఆలోచన చేయి, నువ్వు ఆడ కేసులు పెట్టి గంజాయి పెట్టి లీడర్లను భయప్రాంతులను చేసి మాకు ఈరోజు ఈ పోలీసు వాళ్ళు మేము మేము చెప్పినట్లు వింటారు, నువ్వు కేసులు చేస్తా నీ ఇది చేస్తే మేము భయపడేది లేదు, నువ్వు కేసులు ఎన్నైనా పెట్టుకో, మేము అంతకంత ఎక్కడైతే అణచివేత జరుగుతుంది అక్కడ ఉద్యమం జరుగుతుంది, మేము కూడా మేము ఎంబడి పడతాం. మీరు ఇప్పుడు సీఎం ఉన్నా కూడా మేము భయపడం. ఈ లేని అది ఉన్న ఇవి అమాయకులను మీరు భయభ్రాంతులను చేసి మా వంక తిప్పుకోవాలనుకుంటే మీరు ఇది ఏ మంచి పద్ధతి కాదు. ఒకసారి ఆలోచన చేయండి. మీకు ఇప్పుడు అధికారిగా ఉండరు కాబట్టి వీళ్ళకి మంచి పని చేసి మీ వంక తిప్పుకోండి, కానీ దౌర్జన్యం చేసి బెదిరించి మీరు తిప్పుకోవాలంటే మాత్రం మేము ఇంతవరకు చూసినాం, ముందు ముందు కూడా బాగాలేదు. రమేష్ రెడ్డి గారు నువ్వు చాలా ఇది చేస్తున్నావు, వాళ్ళు కూడా ఒకళ్ళ నీకు మొత్తం కాంగ్రెస్ వాళ్ళే ఉండాలని నీ ఊళ్ళే అని చెప్పి అట్లే మనం రాసుకున్నావా? ఒకసారి ఆలోచన చేయి, పద్ధతి కాదు రమేష్ రెడ్డి అని చెప్పి మేము ఇక్కడ ఈ బీసీల పరంగా ముదిరాజు పరంగా మేము డిమాండ్ చేస్తూ ఇంతవరకు చూసేది కాదు, ముందు ముందు కూడా నీవు నిన్ను ఎక్కడెక్కడ ఖండిస్తాం. నీకు అధికారులు ఉండని సీఎం ఉండని మేము భయపడే ప్రసక్తే లేదు. రమేష్ రెడ్డి గారు ఆలోచన చేసి నీ మంచిగుండు, ఇది పద్ధతి కాదని చెప్పి మేము కూడా ప్రతి ఒక్క రెడ్డిలో మేము అందరం కలిసి ఉంటున్నాం. ఇక్కడ మా మా మధుసూదన్ రెడ్డి గారు ప్రతి దాంట్లో మాకు సహకరిస్తున్నారు. అలాంటి వాళ్ళని మేము ఎప్పుడైనా గౌరవిస్తాం. అది ఆలోచన చేసి నీవు అధికారం ఉందని చెప్పి చేస్తే మంచి పద్ధతి కాదని చెప్పి మేము ఖండిస్తూ ఇంకోసారి ఇట్లా జరగదని చెప్పి నేను ఈ ఇక్కడ నుంచి నేను మీ అందరికీ విన్నవించుకుంటూ.